మాట్లాడడానికి కనికరం చూపించిన యేసుక్రీస్తు ప్రభు వారికి ఆత్మతో నింపబడి మాట్లాడలాగిన తన ఆత్మను కుమ్మరించినకు పరిశుద్ధాత్మ యొక్క అభిషేకమును బట్టి పరిశుద్ధాత్మ దేవునికి నేను నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే ఇటువంటి సమయమునిచ్చి మీ అందరి ముందు నిలవబడడానికి మరొక మారు నాకు అవకాశం ఇచ్చినటువంటి దైవజనులకు అలాగే దైవజనురాలు గారికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ శుక్రవారం రోజున ఎంతమంది సంతోషంగా ఉన్నారని? అందరూ కూడా సంతోషంగానే ఉన్నారా? ఎందుకు సంతోషంగా ఉన్నారని నేను తెలుసుకోవచ్చా? ఎందుకు అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మన కొరకు మరణించి మనల్ని విడిపించి మనల్ని పరిశుద్ధులుగా చేసి ప్రతి బంధకం నుంచి విడిపించి మనకు స్వాతంత్రం ఇచ్చినందుకు మనమందరము కూడా సంతోషించవలసిన వారమై ఉన్నాము. నిజంగా దేవుని కనుక మనకు స్వాతంత్రం ఇవ్వకపోయి ఉంటే కనుక మనం ఇలాగున మనం ఉండేవారము కాదు. ఎలాగ మనందరము కూడా బానిసత్వంలో ఉంటూ బానిసలుగా జీవిస్తూ ఉండేవారము. అయితే యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి రక్తమును కాచి సిలువలో ప్రాణం పెట్టిన తర్వాతనే మనకు విడుదల, స్వాతంత్రం వచ్చింది. సమస్తమైన బంధకముల నుండి కూడా మనకు విడుదల ఏర్పడింది. అందుని బట్టి దేవునికి స్తుతిస్తూ మరి ఈ మాటను మనం వివరించుకుందాము. మొదటిగా యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చక్కగా పరమ తండ్రి, ఆమేన్. ఇది మొదటిగా దేవుడు సిలువలో పలికిన మాటల్లో మొదటి మాట ఇది. అలాగనే తండ్రితో దేవుడు నేరుగా మాట్లాడుచున్న మాట, ఇతరుల కొరకు యేసు ప్రభు వారు సిలువలో విజ్ఞాపన చేయుచున్న మాట ఈ మాట. ఈ మాట అంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము అని చెప్పి తెలియపరుస్తూ ఉన్నారు. తండ్రికి విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. మొట్టమొదటిగా దేవుడు ప్రారంభం నుంచి ముగింపు వరకు కూడా ప్రతి విషయంలోనూ తండ్రి మీద ఆధారపడుతూ తండ్రినే ప్రతి విషయంలో సంతోష పెట్టాలని చూచుచున్న ప్రతి సందర్భంలోనూ కూడా మనము ఈ యొక్క లేఖనంలో మనం తెలుసుకుంటూ ఉన్నాము. లేఖనంలో చూసిన ప్రతిసారి కూడా మనకు తెలియపరుస్తుంది ఏంటంటే, తండ్రి నాకు అప్పగిస్తేనే కానీ మీరు నాకు నా సొంతము కాదు, ఇది తండ్రి వల్ల ఏర్పాటు చేయబడింది, ఇది తండ్రి చిత్తము ఇలాగన ఉన్నది కనుక ప్రతి సందర్భంలోనూ కూడా యేసు ప్రభు వారు తండ్రి మీద తనకున్న ప్రేమను కానీ తండ్రి తన మీద పెట్టిన బాధ్యతను కానీ తెలియపరుస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. అలాగనే ఇక్కడ కూడా యేసు ప్రభు వారు ఇతరుల కొరకు దేవుని యొద్ద క్షమించమని అడుగుచు మొట్టమొదటిగా దేవునికి తండ్రితో ప్రార్థన చేస్తున్నటువంటి ప్రార్థనగా మనం చూస్తూ ఉన్నాము. అలాగే యేసు ప్రభు గారు చిన్నతనం నుంచి ఆయన చిన్నతనం నుంచి కూడా, బాల్యం నుండి కూడా తండ్రి మాటకు లోబడిన వారిగా ఉన్నారు. ఎలాగనంటే పస్కా దినమున ఆయన పస్కా పండుగను ఆచరించడానికి వెళ్ళినప్పుడు ఎలాగనైతే తండ్రి పని మీద ఉన్నాను అని చెప్తూ తన తల్లి తండ్రి కూడా ఇద్దరు కూడా మరియమ్మ అలాగే యోసేపు గారు యేసు ప్రభు గారిని విడిచి వెళ్ళిపోయి 2 దినములు అయిన తర్వాత మరలా ఆయన లేడు, మనతో పాటు లేడు అని గమనించుకొని వెనక్కు తిరిగి వస్తే ఆయన సమాజ మందిరంలో పెద్దల ఎదుటను, మరి పరిసయ్యుల ఎదుటను, శాస్త్రుల ఎదుటను జ్ఞానముతో బోధిస్తూ ఈ మాటలు ఎక్కడి నుండి వచ్చినవి, ఇతనికి ఇంతటి జ్ఞానము కలిగిన మాటలను ఇతడు ఎలాగున బోధించుతున్నాడని వారు ఆశ్చర్యంతో ఉన్నప్పుడు వారి తల్లిదండ్రులు ఎతుకుతూ వచ్చినప్పుడు వారి తల్లితో అంటున్న మాట, తండ్రి నేను తండ్రి పని మీద ఉండడం వలన మీరు ఎరుగురా, మీరు ఎలాగ నన్ను వెతుకుచున్నారు, ఇది తండ్రి కార్యము కనుక మీరు నన్ను ఆటంకపరచుకోవద్దు అని చెప్పి 12 సంవత్సరాల వయసు నుండే ఆయన తండ్రి పని చేయుటకు సిద్ధపడి ముందుకు వెళ్తూ ఉన్నట్టుగా మనము వాక్య గ్రంథంలో చూస్తూ ఉన్నాము. అలాగనే ఇంకా మనం చూసినట్లయితే అసలు దేవుడు ఎందుకు వచ్చారు, ఎందుకు మరణించారు అని మనం తెలుసుకున్నట్లయితే ఆదికాండము మొదటి అధ్యాయం 26వ వచనంలో ఇలాగ రాయబడి ఉంది. ఆదికాండము మొదటి అధ్యాయము 26వ వచనము.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను.
దేవుడు చాలా దేవుడు మనల్ని ఎందుకు సృష్టించాడంటే, మనిషిని మానవుడికి దేవుడు ఎందుకు సృష్టించాడు అంటే సమస్తమైన వాటి యందును, అనగా ప్రతి విధమైన వాటి యందును నీవు ఏలుబడి చేయుటకు, నీవు ఏలిటి వానిగా ఉండడానికి దేవుడు నిన్ను తయారు చేసి ఉన్నాడు. ఇంకను మనం చూసినట్లయితే అక్కడ ఫలించి అభివృద్ధి చెంది విస్తరించుటకు దేవుడు మనల్ని తయారు చేసి ఉన్నాడు. కానీ నీవు నేను అలాగనే ఉండకూడదని చెప్పి సాతాను సర్పం వల్ల వచ్చి మనల్ని మోసం చేసి మన యొక్క మహిమను, మన యొక్క అభివృద్ధిని, మన యొక్క సమస్తమైన అధికారమును కూడా లాగేసుకుందనమాట. ఈ మాటలు అంటే మనల్ని మోసము చేసి మనల్ని తిరిగి నీ అధికారమును, నీ మహిమను కూడా లాక్కున్న ఆ మహిమను తిరిగి ఇవ్వడానికే యేసుక్రీస్తు ప్రభువారు సిలువను ఎక్కవలసి వచ్చింది. ఈ మొదటి మాటలో దేవుడు మనల్ని మనకు తెలియపరుస్తున్న మాట అంశము, నేను దీన్ని ధ్యానిస్తున్నప్పుడు దీని ద్వారా నేను తెలుసుకున్న విషయమును నేను ఇక్కడ తెలియపరచాలని ఆశపడుతున్నాను. యేసు ప్రభు గారు ఎందుకు వచ్చారంటే నీకు తిరిగి మరలా నీకు పరిశుద్ధతను, నీ యొక్క అధికారం నీకు ఇవ్వడానికి వచ్చారు. అలాగే నీవు కోల్పోయిన నీ అధికారమును తిరిగి నీకు ఇచ్చుటకు వచ్చారు. అలాగే నిన్ను నిన్ను అలాగే నిన్ను విడిపించి, యోహాను సువార్త 18వ అధ్యాయం 36వ వచనంలో ఇలాగ రాయబడింది, నీవు స్వతంత్రులుగా, సత్యము స్వతంత్రులుగా చేస్తుంది అని. అంటే నీవు స్వతంత్రుడు కావాలనని, అపవాది బంధకంలోంచి విడుదల పొందాలని చెప్పి నేను ఆ బంధకంలో నుంచి విడిపించడానికి ఆయన మరణించాడు. అలాగనే నిన్ను మహిమపరచడానికి, నీ నామాన్ని మహిమపరచడానికి ఆయన సిలువ ఎక్కి ఉన్నాడు. అయితే ఇది ఎలా అవుతుంది? నీవు నేను చేసిన పాపములు తిరిగి మహిమను ఎలా పొందుకోగలుగుతాము? అందుకే దేవుడు తన కుమారుని పంపి మనకు బదులుగా ఆయన రక్తమును కాచి విడిపించి వెల ఇచ్చి విడిపించాడంట. ఎలా విడిపించాడండి మనల్ని? వెల ఇచ్చి విడిపించాడు. అయితే మనం కొన్ని కొన్నిసార్లు అనుకుంటూ ఉంటాం, అయ్యో నేను ఎందుకు పనికిరాని వాడిని, నేను ఎందుకు ఉపయోగం లేనివాడిని, నేనేమి సాధించలేనే, నేనేమి చేయలేనే అంటూ ఉన్నాం. అయితే దేవుడు అంటున్నాడు నీతోటే, నీవు సాధించుటకు సమర్థుడవు, నేను నిన్ను విడిపించాను. నీ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నవి అంటే నువ్వు ఏమీ సాధించలేని వానిగా ఉంటున్నావా? అయితే దేవుడు అంటున్నాడు, నీకు సమస్తమును సమకూడి జరుగుటకు నీకు అధికారం ఇవ్వబడి ఉన్నది. నీ యొక్క అధికారం నీవు తిరిగి పొందుకోవాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. దేవుడు అలా ఆశపడిన నీ ప్రాణమును తృప్తిపరచడానికే దేవుడు తన ఒక్కగానొక్క కుమారుణ్ణి, తనకి ఇష్టమైన కుమారుణ్ణి మన కొరకు భూమి మీదకి పంపించాడు. ఎందుకనంటే దేవుడు ఇష్టమైన కుమారుని పంపించడానికి కారణం ఏమిటి అంటే, నీవు కూడా ఎవరి రూపంలో చేయబడి ఉన్నావు? దేవుడు మొదటి అధ్యాయంలోనే రాయబడి ఉంది. ఆదికాండం మొదటి అధ్యాయం 26వ వచనంలో రాయబడినట్టుగా తన స్వరూపమందు తన పోలిక చొప్పున నిన్ను నన్ను కూడా తయారు చేసుకున్నాడు. అంటే నీవు నేను కూడా ఎవరమై ఉన్నాము? దేవుని కుమారులము, కుమార్తెలమై ఉన్నాము. తిరిగి నీవు మరలా పరలోక రాజ్యంలో ఏలుబడి చేయుటకు, తిరిగి నీవు మరలా ఆ యొక్క అధికారమును పొందుకున్నటకు దేవుడు మరణించి తన రక్తమును కాచి నీకు నీ యొక్క అధికారమును, నీ యొక్క మహిమను తిరిగి ఇవ్వాలని ఆశపడుతున్నాడు. అయితే దేవుడు ఇంకా ఆశపడుతున్న విషయం ఏమిటంటే, ఈ మాటల ద్వారా మనం తెలుసుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మొట్టమొదటి ఒక తండ్రి కొడుకును అడుగుచూ ఉన్నాడు అనమాట. తండ్రి, దేవుడు ఎంత పెద్దవాడు, దేవుడు అసలు ఉన్నాడా అని అంటే, ఇది వారి యొక్క విశ్వాసమును బట్టి ఆధారపడి ఉంటుంది అని చెప్పి ఆ కుమారుని తెలియపరిచినప్పుడు, నాకు అర్థం కాలేదు డాడీ అని చెప్పేసి అడిగినప్పుడు, సరే అయితే నేను నీకు ఒక విషయాన్ని చూపిస్తాను, నాతో పాటు రా అని చెప్పి ఆ కుమారుని బయటికి తీసుకువెళ్ళి ఆకాశంలో ఎగురుచున్నటువంటి విమానమును చూపించినప్పుడు, కుమారుడా నీకు ఆ విమానమును చూచున్నావు కదా, ఆ విమానం చూస్తున్నప్పుడు నీకు ఆ విమానము నుండి నీకు ఏమి కనబడుతుంది, ఆ విమానం ఎంతగా కనబడుతుంది అన్నప్పుడు ఆ కుమారుడు అన్నాడు, డాడీ అది చూడడానికి చాలా చిన్నదిగా ఉంది డాడీ అని అన్నాడు. అయితే నేను మరొక చోటకు తీసుకువెళ్తానని చెప్పి ఆ కుమారుణ్ణి మరలా ఎయిర్పోర్ట్కి తీసుకువెళ్ళినప్పుడు ఆ కుమారుడికి ఆ తండ్రి చూపించాడు, ఏరోప్లేన్ చూపించాడు. కుమారుడా ఇప్పుడు ఆ ఏరోప్లేన్ ఎంత పెద్దగా ఉంది అని చెప్తే, డాడీ అది చూడడానికి ఎంత పెద్దగా ఉంది, నా రెండు కళ్ళు కూడా చాలట్లేదు అని చెప్పి అన్నప్పుడు, అదే విధంగా మనం కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, నీ సమస్య నిమిత్తము నీవు నీ కోణంలో నుంచి చూసిన ప్రతిసారి కూడా నీ సమస్య నీకు పెద్దదిగానే కనపడుతుంది. ఎప్పుడైతే నీవు దేవుని మీద ఆధారపడతావో, దేవునికి సన్నిహితంగా వస్తావో, దేవుడు ఆశపడుతున్నాడు. ప్రభువు ఒక మాదిరిని ఏర్పరిచి ఉన్నాడు. పరలోకమందున ప్రార్థన కూడా చెప్పేటప్పుడు దేవుడు ఏమని తెలియపరిచాడు? పరలోకమందున మా తండ్రి, నీ నామం మహిమపరచబడును గాక, నీ రాజ్యం వచ్చిన. అలా విధముగా దేవుడు ఆశపడుతున్న విధానం ఏమిటంటే, నీవు తిరిగి దేవునితో అంటుకట్టబడాలని, నీవు తిరిగి దేవుని ప్రాధాన్యతను ఎంచాలని, నీవు అన్ని విషయంలో నీవేమి చేసిన సమస్తమైన వాటి విషయంలో దేవుని మహిమపరిచేవానిగా ఉండాలని దేవుడు ఆశపడి తిరిగి నీవు తండ్రి దగ్గరికి రావాలని, నీవు తండ్రి వద్దకు వచ్చినప్పుడే, నీవు తండ్రితో ఏకాత్మగా పోయినప్పుడే నీకున్న ప్రతి సమస్య కూడా నీకు చిన్నదిగా కనబడుతుంది. లేని యెడల నీకు ఉన్న ప్రతి సమస్య కూడా చాలా పెద్దదిగా కనబడుతుంది. ఇంకను ప్రభు మరి మాట్లాడుతూ ఉన్నాడు, తండ్రి అని చెప్పి తండ్రితో నీవు ఎలాగనైతే, తండ్రితో నేను ఎలాగనైతే దగ్గరగా ఉన్నానో, మీరు కూడా, మనము కూడా తండ్రికి అదే విధముగా దగ్గరగా ఉండాలని ఒక మాదిరిని చూపించారు యేసు ప్రభు వారు. నీవు నేను కూడా ఒక మాదిరిగా, లోకమునకు ఒక మాదిరిగా ఉండాలంటే ముందుగా మనము దేవుని దగ్గరికి అతి సమీపముగా రావాలని ఆశపడుతున్నాడు. మనమందరము కూడా ఇప్పుడే మనకు తెలియపరిచారు వాక్యంలో, మనమందరము కూడా ప్రతి వంశంలోనూ, ప్రతి ఒక్క నామంలోను, ప్రతి ఒక్క విషయంలోనూ మనల్ని కొన్నారంట. కొని యాజకత్వం చేయడానికి, ఏలుబడి చేయడానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అలాగనే ఇంకా మాట్లాడుతూ ఇదే విషయంలో వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించుము అని చెప్పి అనడంలో ప్రభువారు ఆయన ఎంత బాధ పెట్టినా, ఎంత హింసించినా వారందరిపైన కూడా ఒక తల్లి వలె ప్రేమను చూపిస్తూ, పిల్లలు తప్పిదం చేస్తే ఎలాగనైతే కప్పిపుచ్చుతారో అలాగనే యేసు ప్రభు వారు కూడా నీ నా దోషములన్నిటినీ కూడా తన శిలువ రెక్కల కింద కప్పి ఉంచాడు. ఇంకను అదే మాట మొదటి కొరింథీ 13వ అధ్యాయం 7వ వచనం వల్ల రాయబడింది. ప్రేమ దోషములన్నిటినీ కప్పునంటుందంట. ప్రేమ ఏం చేస్తుంది? ప్రేమ దోషములన్నిటినీ కప్పుతుంది. ఎలాగునైతే వ్యభిచారం చేసిన స్త్రీ పట్టబడినప్పుడు అక్కడ ప్రజలందరూ రాళ్ళతో కొట్టడానికి ఆ మీదకి వచ్చినప్పుడు తరుముచుండగా ప్రభువు ఆ విషయాన్ని ఆ తేరి చూచినప్పుడు, ఆ దృశ్యము ప్రభు కంట పడినప్పుడు, మీలో పాపము చేయనివాడు ఎవడో మొదటిగా ఆమె మీద రాయి విసరవలని అన్నప్పుడు ఎవ్వరూ కూడా ధైర్యం చేయలేకపోయారు. అప్పుడు అయితే యేసు ప్రభు వారు అన్నారు, అమ్మా ఎవరు నీ మీద రాయి విసరలేదా? నేనును విసరనమ్మా, నీవు పోయి పరిశుద్ధుడు రాయి, ఇక మరి ఎన్నటికి ఈ తప్పిదము చేయదు అంటూ ఆయన ఆ పాపమును కప్పుచున్నాడు. అయితే నేను ఈ విషయంలో ఎందుకు ప్రభా పాపమును కప్పాలని ఆశపడ్డావు, ఎందుకు నీవు బహిర్గతము చేయలేదు అన్నప్పుడు దేవుడు నిన్ను నన్ను మహిమపరచాలనే చూచాడు కానీ ఎక్కడా కూడా అవమానము పరచాలని ఆశపడలేదు. అందుకనే ప్రభు ఆ యొక్క పాత్రలో చనిపోవడానికి ముందుగా ఆయన పాత్రలో ఏమున్నది? అవమానమును వమనమును ఉంటే దానిని ఆయన స్వీకరించి మనల్ని మహిమపరచడానికే. నిన్ను ఎక్కడా కూడా అవమానపరచాలని దేవుడు ఇష్టపడ్డు. నిన్ను ఎక్కడా కూడా తలగానే ఉంచాలని ఆశపడతాడు, కానీ ఎక్కడా కూడా దేవుడు తోకగా ఉంచాలని ఆశపడ్డు. దేవుడు ఆశపడిన రీతిగా నీవు నేను కూడా ఎదుటివారిని ఏలెత్తి చూపేవారిగా మనం ఉండకూడదని వీరు ఎరుగురు అని చెప్పి అంటున్నాడు. తండ్రి వీరు ఏమి చేస్తున్నారో వీరు ఎరుగురు, వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించు అంటున్నాడు. అంటే మనము ఇతరుల దోషములను ఏలెత్తి చూపేవారిగా ఉండకూడదని ఈ మాట ద్వారా తెలియపరుస్తున్నాడు. ఎలాగునైతే అక్కడ వ్యభిచారం చేయబడిన పట్టబడిన స్త్రీని దేవుడు ఎలాగైతే కప్పిపుచ్చాడో, అంటే ప్రతి విషయంలో నిన్ను కప్పిపుచ్చమంటలేదు, కానీ నీ సంఘములో కానీ నీకు సమాజంలో కానీ ఎవరైనా కానీ పాపం చేస్తున్నట్లయితే వారిని నీవు నేరారోపణ చేయవద్దు, కానీ వారి నిమిత్తము ప్రార్థన చేయవలను, వారి నిమిత్తము నీవు కన్నీరు విడచవలనని చెప్పి దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అలాగే ఇంకా ఏమంటున్నాడు అంటే వీరిని క్షమించుము అంటున్నాడు. దేవుడు క్షమిస్తున్నాడు కనుక మనము కూడా మన తోటి వారిని క్షమించాలని చెప్పి ఆశపడుతూ ఉన్నాడు. అదే పరలోక మన ప్రార్థనలో ఒక మాట ఉన్నది, తండ్రి మేము మా రుణస్తులను క్షమించిన ప్రకారము మీరును మా రుణములను క్షమించుము. మన రుణము మనము తీర్చలేనిదిగా ఉంది. మన రుణము ఎలాగనున్నదంటే భరించలేనిదిగా, భారభరితమైనదిగా ఉన్నది కనుక దేవుడు ఆ భారభరితమైన వాటిని దేవుడు నీ నుండి దూరపరచాలని, సమాధాన పడవాలని ఆశపడుతున్నాడు. అయితే నీవు ప్రార్థన చేస్తున్నావా? నీవు బలి అర్పిస్తున్నావా? నీవు అనేకమైన కార్యములు చేస్తున్నావా? స్వస్థత చేస్తున్నావా? అయితే ఇవేమీ కూడా పనిచేయవు ఎప్పుడు నీలో ప్రేమ లేని వాడైతే. అపోస్తలుడైన పౌలు అంటూ ఉన్నాడు, అయ్యా నేను అద్భుతాలు చేసిన ఉపయోగం ఏమి? నేను వాక్యము బోధించిన ఉపయోగం ఏమి? నేను ఏమి చేసిన ఉపయోగం ఏమి? నాలో ప్రేమ లేని ఎడల సమస్తమును వ్యర్థమే అంటున్నాడు పౌలు. మరి పౌలు భక్తుడు ఎలా అంటున్నప్పుడు నాతో దేవుడు మాట్లాడిన విషయం ఏంటంటే, నీవు నేను కూడా ఎలాగ ఉండాలంటే ప్రేమించే వారిగా ఉండాలి. ఈ మాట ద్వారా దేవుడు క్షమించాలి అని ఆశపడుతున్నాడు. నీవు ఇతరులను క్షమించే విధముగా ఉండాలంటే మొదటిగా నీవు ప్రేమించాలి. ఒక వ్యక్తిని మనం క్షమించాలి అంటే ఆ వ్యక్తిని మనం మొదటిగా ప్రేమించాలి. ప్రేమిస్తేనే వారి యొక్క ప్రతి దోషము కూడా మనకు కనపడదు. ఒకరిని మనం ప్రేమించిన యెడల, వారి దోషములను కప్పిన యెడల దేవుడు మోసపడడు. దేవుడు వాక్య గ్రంథంలో ఇలా లేఖనంలో ఇలా రాయబడింది ఏమని? అయ్యో జనులారా, మీరు మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడును. మీరు దేనినైతే ఏ కొలతదైతే కొలుస్తారో మీకును అదే కొలత కొలవబడును అని. నీవు నేను కూడా ఇతరులను క్షమించగలిగితేనే, ఇతరులను ప్రేమించగలిగితేనే దేవుడు మనల్ని కూడా ప్రేమించి నిత్య రాజ్యంలోనికి చేర్చాలని ఆశపడుతూ ఉన్నాడు. అయితే ఇంకను ఏమని తెలియపరుస్తున్నాడంటే, ఒక వ్యక్తి తన మొబైల్ని సైలెంట్లో పెట్టడం మర్చిపోయాడంట. ఎప్పుడు సంఘమునకు వెళ్ళినప్పుడు ఆ సైలెంట్లో పెట్టడం మర్చిపోయి పాస్టర్ గారు ప్రసంగిస్తూ ఉండగా అతని మొబైల్ పదే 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 రింగ్ అవుతుంటే పాస్టర్ గారు గురువుని చూశారంట. ఎలా అంటే మన పాస్టర్ గారు ఎప్పుడు అలా చూడరు, కానీ ఎన్నో మార్లు ముందుగానే తెలియపరుస్తారు మీ మొబైల్స్ని సైలెంట్లో పెట్టుకోవాలని. అదే విధముగా ఆ వ్యక్తి మొబైల్ని సైలెంట్లో పెట్టడం మర్చిపోయాడు. మర్చిపోతే తిరిగి అక్కడున్న వర్షిపర్స్ ఎవరైతే పాటలు పాడి ఆరాధన చేసే వారందరూ కూడా నీకు బుద్ధి సెన్స్ లేదా, బుద్ధి లేదా అంటూ ఆ వ్యక్తిని తిట్టినప్పుడు అతను చాలా బాధపడ్డాడంట. అయితే అక్కడితో ఆగిపోలేదు. తిరిగి ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తున్న దారిలో కారులో తన భార్య, నీవు ఎంత పని చేసావు, నీ వల్ల నాకు తల తీసేయాల్సింది అనిపించింది, తల దించుకున్నాను నేను, సంఘంలో నా పరువు అంతా పోయింది అని చెప్పి అన్నప్పుడు ఆ దారి ప్రయాణం అంతట్లో కూడా ఆ వ్యక్తిని ఆమె భార్య ఫుల్ క్లాస్ పీకుతుందంట. ఇంటికి వెళ్ళిన తర్వాత బంధువులు, అసలు ఏం చేస్తున్నావు, సంఘంలోనికి వచ్చినప్పుడు నువ్వు ఎలా ఉండాలి, నువ్వు ఎలా ఉన్నావు, నీ వల్ల మాకు పరువు పోయింది అని చెప్పినప్పుడు అతడు ఆ ఆదివారం దినం ఎంతో నొచ్చుకుని మనసులో ఎంతో బాధపడి ఆదివారం ఆరాధన మొదటి ఆరాధనకైతే వెళ్ళాడు. కానీ రెండో ఆరాధనకి వెళ్లకుండా, ఈవినింగ్ సెషన్కి వెళ్లకుండా అతడు ఈసారి నేరుగా ఎక్కడికి వెళ్ళాడంటే ఒక రెస్టారెంట్ అండ్ బార్కి వెళ్ళాడంటండి. ఎక్కడికి వెళ్ళాడు? ఒక రెస్టారెంట్ అండ్ బార్కి వెళ్ళి చాలా మనస్తాపంతో, ఏంటి నేను చేసిన చిన్న తప్పే కదా, ఎందుకు నన్ను ఇంతలాగా అందరూ కూడా నన్ను గేలి చేయాలి అని చెప్పి మనసులో నొచ్చుకున్నప్పుడు అతను బాధపడుతూ ఒక రిజర్వ్ టేబుల్ మీదకి వెళ్ళి కూర్చున్నప్పుడు అక్కడికి వెయిటర్ వచ్చాడు. వెయిటర్ వచ్చి ఏం కావాలి సార్ అని అన్నాడు. అక్కడ చాలా రెస్పెక్ట్ఫుల్గా ఆ వ్యక్తిని పలకరించినప్పుడు, ఇక్కడ ఎంత చక్కగా రెస్పెక్ట్ దొరుకుతుంది అని చెప్పి అనుకున్నాడంట. అయితే అతను ఒక డ్రింక్ ఆర్డర్ చేశాడంట. ఆ డ్రింక్ వచ్చింది. ఆ డ్రింక్ వచ్చినప్పుడు తను సర్వ్ చేసిన తర్వాత దాన్ని తీసుకుని అదే బాధతో, మనస్తాపంతో, బాధతో దాని డ్రింక్ని తీసుకుంటుండగా తన చేయి జారి కింద పడిపోయింది. అది పడిపోయినప్పుడు పగిలిపోయి ముక్కలు పక్కన వారి మీద పడి గీసుకున్నాయంట. అయితే ఇప్పుడు మళ్ళా అతనిలో టెన్షన్, ఆ కుమారుడు అతను వచ్చి మళ్ళా ఆ పక్కవారు వచ్చి ఏమైనా అంటారా, కొడతారా అని చెప్పి అతను అలాగే కళ్ళు మూసుకొని బిగబట్టుకొని కూర్చున్నాడంట. అయితే పక్కన వారు వచ్చి, సార్ మీకేం కాలేదుగా, బాగానే ఉందిగా, మీ షర్ట్ కానీ మీ చేతులు కానీ ఏమీ కోసుకోలేదుగా, మీకేమీ దెబ్బ తగలలేదుగా అని అన్నప్పుడు ఆశ్చర్యపోతున్నాడంట. ఏంటి ఒక బార్ అండ్ రెస్టారెంట్ ఇంత రెస్పెక్ట్గా ఉన్నారా, ఇంత చక్కగా ప్రేమిస్తున్నారా అని చెప్పి అనుకున్నాడంట. అలాగనే తర్వాత అక్కడికి ఆ మేనేజర్ వచ్చిందంట. మేనేజర్ వచ్చి, సార్ ఏం అవ్వద్దు, ఏం కంగారు పడద్దు, వెయిటర్ ఈయనకు ఒక కాంప్లిమెంటరీ డ్రింక్ ఇవ్వండి అని చెప్పి మళ్ళీ ఒక కాంప్లిమెంటరీ డ్రింక్ పంపించి ఆమె వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ మేనేజర్ వెళ్ళిపోతూ అతన్ని హగ్ చేసుకుని ఒక మాట అందంట, తప్పులు చేయకుండా ఎవరుంటారు సార్, తప్పులు అన్నాక ప్రతి ఒక్కరూ చేస్తారు, ఇది మానవ నైజం, కాబట్టి మీరు బాధపడద్దు, టేక్ it ఈజీగా తీసుకుని అన్నప్పుడు అతను ఆ రోజు నుంచి కూడా మందిరానికి వెళ్ళడం మానేసి ఎక్కడికి వెళ్తున్నాడు? ఆ రెస్టారెంట్ అండ్ బార్కి వెళ్తున్నాడు. ఈ కథను బట్టి నేను చెప్పాలన్న విషయం ఏంటంటే, మనం సంఘంలోనికి వస్తున్నాము. మనం సంఘంలోనికి వచ్చిన తర్వాత మన ప్రవర్తన ఎలా ఉంటుంది, మనం ఇతరుల యొక్క విషయంలో మనం ఎలా ఉంటున్నాము? దేవుడు వాక్య గ్రంథంలో ఎలా రాసినట్టు కదా, నీవు మందిరంలోనికి పోయినప్పుడు నీ ప్రవర్తన అంతటినీ జాగ్రత్తగా చూసుకొనమన్నాడు. ప్రవర్తన అంటే కేవలం మన డ్రెస్ సెన్స్ మాత్రమే కాదు. దేవుడు తెలియపరుస్తుంది ఏంటంటే, నీవు మందిరమునకు పోయినప్పుడు నీ మాటను బట్టి ఎదుటివారు కించబడుతున్నారా, నీ ప్రవర్తన బట్టి ఎదుటివారు బాధపడుతున్నారా, నీ ప్రవర్తన బట్టి ఎదుటివారు సంఘమునకు మానేస్తున్నారా? అలాగనైతే ఆ బాధ్యత ఎవరి మీద పడుతుంది? ఆ భారము సేవకుడు ఎంతో భారము కలిగి ఆత్మను రక్షిస్తూ ఒక్కొక్క ఆత్మను దేవుని యొద్దకు జతపరుస్తూ ఉన్నప్పుడు నీవు చేసే ఒక ప్రయత్నములో నీవు ఆత్మను రక్షించవలసిందే కానీ, లేదంటే వచ్చిన ఆత్మను కాపాడవలసిందే కానీ, మన ప్రవర్తనను బట్టి, మన యొక్క క్రియలను బట్టి, మన యొక్క నడవడికను బట్టి, మన మాట తీరును బట్టి ఎదుటివారిని కించపరిచేవారిగా కానీ, ఎదుటివారిని దూషించేవారిగా కానీ, ఎదుటివారిని లేదంటే నువ్వు వారిని చూస్తున్నప్పుడు పైనుంచి కిందకు చూస్తున్నప్పుడు ఏంటి ఇలా చూస్తున్నాడు అని చెప్పి వారిని మనసులో నొచ్చుకున్నప్పుడు ఆగిపోతే, దేవుడు 99 మంది 99 గొర్రెల కొరకు రాలేదు కానీ నశించిపోతున్న ఒక్క గొర్రెకే వచ్చాడు కదా. పాపుల కొరకే వచ్చాడు కానీ పరిశుద్ధుల కొరకు రాలేదు కదా. మరలా ఆత్మ నశించిపోతే ఆ భారం ఎవరి మీద మోపుతాడు దేవుడు? అయితే ఆశపడుతున్నాడు దేవుడు. ఈ మాటల ద్వారా తెలియపరుస్తుంది ఏంటంటే, దేవుడు నీకు తిరిగి ఆయన 33.5 సంవత్సరములలో 3.5 సంవత్సరములు పరిచర్య చేసి చనిపోయి సిలువలో ప్రాణం పెట్టి తిరిగి మరలా పునరుద్ధరించి నీకు నాతో ఉండడానికి నిన్ను నన్ను ప్రేమించి నీ యొక్క నిన్ను ప్రేమించి నీకు ప్రేమలేఖను ఇచ్చి ఈ పరిశుద్ధ గ్రంథమును నీకు చేతనిచ్చి నీవు ఎలా ఉండాలో తెలియపరిచి నీవు అలాగ నడుచుకోయా అంటే, మనం అలాగ నడుచుకోకుండా ప్రభును బాధ పెట్టేవారముగా ఉన్నామా? ప్రభును హింసించేవారిగా ఉన్నామా? అయితే ఇలాగ చేస్తే అక్కడ రోమీయులు ఒక్కసారే దేవుని సిలువ వేస్తే మనం చేసే ఈ పనిని బట్టి హెబ్రీయులు 11వ అధ్యాయం 6వ వచనం ప్రకారం మరలా మరలా దేవుని సిలువ వేస్తూ బాహాటంగా ఆయన బాధించేవారంగా ఉంటున్నామంట. అయితే దేవుడు ఆశపడుతున్నాడు, నీవు మరలా మరలా నన్ను బాధించేవానిగా ఉండవద్దు, కానీ నేను మరలా తిరిగి నీలో జన్మిస్తాను. నేను ఏదైతే 3.5 సంవత్సరాలు పరిచర్య చేశానో, దేవుని చిత్తాన్ని ఏర్పాటు చేశానో, ఆ మిగిలిన జీవితకాలం నీతో ఉండాలని, నీతో జీవించాలని, నీ ద్వారా గొప్ప కార్యములు జరిగించాలని, నిన్ను దేవుని దగ్గరగా చేయాలని, అసలు నిజం చెప్పాలంటే నీవే క్రీస్తుగా మార్చబడాలని, ఆ మిగిలిన జ్యేష్ఠ జీవితము నీలో నుండి జీవించాలని ఆశపడుతూ ఆయన ఆ కలువరి శిలువలో ప్రాణం పెట్టి నీ కొరకు ఆత్మను కుమ్మరించి, ఇక నీవు దేవునికి వేరు పాట అవ్వకుండా ఆయన ఆత్మను నీలో పరిశుద్ధాత్మ ఒక సంచకరువుగా ముద్రించి నీవు క్రీస్తుగా రూపాంతరము చెందాలని, నీవే క్రీస్తుగా, నీవే ఒక మాదిరిగా ఉండాలని ఆశపడి ఆయన ప్రాణం పెట్టాడు. ఈ మాటలను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.